ఇప్పుడు మీరు చెప్పండి, రైతు రుణమాఫీకి అయితే ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. బట్ ఇప్పుడు ఇంతకుముందు అరవింద్ గారు చెప్పినట్టు బీఆర్ఎస్కు చెందిన నేతలు కానివ్వండి, అలాగే బీజేపీకి చెందిన నేతలు కానివ్వండి, ఎలాంటి కండిషన్స్ లేకుండా రుణమాఫీ ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు ఇన్ని కండిషన్స్ పెడుతుంది. ఒక రేషన్ కార్డులో చాలా మంది ఉంటారు, సో అందులో ఒకరికే అంటే మిగతా వాళ్ళు నష్టపోతారు.
అంటే ఇక్కడ ప్రధానంగా రేషన్ కార్డు నిబంధన పెట్టడానికి ఉన్నటువంటి కారణం ప్రభుత్వం ఏం చెప్తుందంటే, అంటే ఒకటి కుటుంబానికి 2 లక్షలు అనేటటువంటి మా నియమం ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా వాడుకోవటం కోసం రేషన్ కార్డు నిబంధన పెట్టాము. రేషన్ కార్డే కదా కుటుంబానికి ఆహార భద్రతా కార్డుగా ఉన్నటువంటి రేషన్ కార్డే కదా ప్రాతిపదిక అని చెప్తుంది. దీంట్లోనే కొన్ని విమర్శలు ఉన్నాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించి చాలా కాలం నుంచి తెలంగాణలో రేషన్ కార్డులకు పంపిణీ లేదు. మిగతా పాపారావు గారు చెప్పాలి. ఇక
పాపారావు గారు మీరు చెప్పండి.
అంటే రేషన్ కార్డుల పంపిణీ విషయానికి వస్తే రేషన్ కార్డులు లేని వాళ్ళకి ఇవ్వమంటే ఇప్పుడు లక్షలాది మందికి ఇది ఇబ్బంది. ఎందుకంటే లక్షలాది మంది గతం నుంచి రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇవ్వాల గత ప్రభుత్వం కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు కాబట్టి లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ఈ రకంగా అరవింద్ గారు చెప్పిన దాని కంటిన్యూయేషన్ గా నేను చెప్పాలంటే గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో దాని మీద తను బతికేయాలనే ప్రయత్నం చేయటం అనేది కూడా ఈ ప్రభుత్వానికి మంచిది కాదు అది. ఎందుకంటే రైతు శ్రేయస్సు కోరే ప్రభుత్వాన్ని తాను చెప్పుకున్నప్పుడు గత ప్రభుత్వం ఏదో తప్పు చేసిందని దాని మీద దాన్ని మెలికబెట్టుకొని దాన్ని ఉపయోగపెట్టుకొని చేస్తే గత ప్రభుత్వాన్ని తిట్టరు, నిన్నే తిడతారు. అందుకని ఏంటంటే తప్పది పూర్తిగా. కాబట్టి లక్షల మందికి ఈరోజు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అప్లై చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంకా రాలేదు. మరి ఆ ప్రాసెస్ పూర్తి చేయాల్సింది 6 నెలల్లో ఏదైనా. ఆ మధ్యకాలంలో మీరు దరఖాస్తులు కూడా చాలాసార్లు చాలా మంది దగ్గర ప్రజాపాలనలో తీసుకుంటున్నారు, లేకపోతే మామూలు ఫస్ట్ లో రాగానే కూడా దీనికి సంబంధించి లబ్ధిదారులు దీనికి సంబంధించో దేనికో ఎంపీకి సంబంధించి ఆ పెద్ద ఎత్తున దరఖాస్తులు ఇచ్చి అన్ని చోట్ల వివరాలు సేకరించారు జనాల దగ్గర నుంచి. ఆ రోజే మరి మీరు దాని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉండాల్సింది. రేషన్ కార్డు ఉందా లేదా ఇవన్నీ ఈ పాటికి అయిపోయి ఉండాల్సింది. అయిపోయి చేయకుండా ఈ రోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ చేయటం అంటే ఏంటంటే కేవలం తప్పించుకునే ప్రయత్నం, ఎదుటి వాళ్ళ తప్పులను చూపించుకొని తాను తప్పులు చేసే ప్రయత్నం చేయటం తప్పితే దీనివల్ల రైతాంగానికి నష్టం జరుగుద్ది. కాబట్టి ఏంటంటే రైతులు దీన్ని క్షమించరు. రెండోది ఏంటంటే పిఎం కిసాన్ ప్రకారం అంటే పిఎం కిసాన్ లో 1.25 లక్ష నిబంధనలు ఉన్నాయి. పిఎం కిసాన్ ఒక రకంగా చెప్పాలంటే చాలా పరిమితంగా కొద్ది ఒక మొదట్లో వచ్చినంత మంది కూడా ఇప్పుడు రాటలా 11 మంది కోట్ల మంది దాకా వచ్చినట్టుంది పిఎం కిసాన్. తర్వాత తగ్గిపోయింది, ఎంతమందికి వస్తున్న లబ్ధిదారుల సంఖ్య తగ్గిపోయింది. కానీ ఇది సరైన విధానం కాదు. పిఎం కిసాన్ ప్రకారం బీజేపీ అంటే ఇందాక అరవింద్ చెప్పినట్టు బీజేపీ కూడా విమర్శించకుండా ఉండటం కోసం అనమాట పిఎం కిసాన్ ప్రకారం. కానీ ఒట్టి పిఎం కిసాన్ ప్రకారం అనే నిబంధనతో ఆగారా? లేదు, ఇంకా చాలా నిబంధనలు దాని చుట్టూ చేర్చారు. అంటే వడపోత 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 ఒక దొంతరల దొంతరల జల్లెడ, దొంతరల దొంతరల జల్లెడలోంచి ఎవరైతే కింద జారిపోకుండా ఉంటారో వాళ్ళకి మాత్రమే లబ్ధి దక్కుద్ది. పరమ దుర్మార్గమైనటువంటి ఇదేదో మామూలుగా ఉంటది కదా, ఇది పాములును నిచ్చెనల ఆట, దానిలాగా ఉంది.
వైకుంఠపాళి, వైకుంఠపాళి.
వైకుంఠపాళి ఆటలాగా రైతుకుంది తప్పి ఇది ఏ పాము గరవకుండా ఏ నిబంధన కాటేయకుండా ఉంటే చివరికి చేరుకుంటే స్వర్గానికి చేరుకొని, స్వర్గం అంటే ఇది రుణమాఫీకి Runa Mafi వస్తుందన్నమాట.
యా,
పూర్తిగా ఇదేంటంటే రైతు మొహం మీదే రైతులు అవమానించడం. ఎందుకంటే నిన్న చెప్పింది భూమి ఉన్న వాళ్ళందరికీ ఇస్తాము అని, భూమి ఉన్న వాళ్ళందరికీ 2 లక్షల వరకు రుణాలకి మాఫీ అని. ఈ రోజు భూమి మరి ఇప్పుడు వీళ్ళందరికీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి భూమి లేనట్ల, పిఎం కిసాన్ వర్తించిన వాళ్ళకి భూమి లేనట్ల, అలాగే గోల్డ్ లోన్ విషయంలో కూడా క్లారిటీ లేదు. గోల్డ్ లోను తీసుకుంటే గోల్డ్ లోన్ నిబంధన అసలు లేదు, గోల్డ్ లోన్ విషయం ప్రస్తావించాలి దీనిలో ఇస్తామా లేదా అనేది.
గోల్డ్ లోన్కి సంబంధించి ముందే ముఖ్యమంత్రి క్లారిటీ ఇచ్చేశారు. గోల్డ్ లోన్ విషయంలో గోల్డ్ లోన్ మాఫీ ఉండదు అని. కేవలం పంట రుణాలకి మాత్రమే, వార్షిక పంట రుణాలకి మాత్రమే మాఫీ వర్తింపజేస్తామని చెప్పారు.
అయితే ఇక అది అంటే ఇక్కడ కాదు సార్, గోల్డ్ లోన్ కూడా పంట రుణంగా తీసుకుంటారు. గోల్డ్ లోను విత్ పాస్బుక్ అయితే పంట రుణం అది.
యా యా
బ్యాంకులో గనక గోల్డ్ లోన్ కోసం వెళ్ళినప్పుడు వ్యవసాయ రుణం కోసం మీరు గోల్డ్ పెట్టి బ్యాంకులో దాంతో పాటు పాస్బుక్ కూడా పెడితే అది పంట రుణం.
యా.